రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము అపోస్తుడైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. ఆ శిరస్సు మూలముగా సర్వశరీరము కీళ్ల చేతను నరముల చేతను పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుచున్నది. ప్రియులరా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఆ శిరస్సు మూలముగా అంటే శిరస్సు ఎవరు? క్రీస్తే. ఆ క్రీస్తు మూలముగా సర్వ శరీరము అనగా మనము, సంఘము అందరము కూడా కీళ్ల చేత నరముల చేత పోషింపబడి అతుకబడినదై దేవుని వలన కలుగు వృద్ధితో అభివృద్ధి పొందుచున్నది. అది అది శరీరానికి శిరస్సు క్రీస్తుగా ఉన్నాడు. ఆ శిరస్సు ఉంటేనే కదా నీకు అన్నీ కూడా పనిచేసేయి. లేకపోతే కాలు పనిచేయదు, చెయ్యి పనిచేయదు. శిరస్సును ఛేదించేసామనుకోండి, శరీరం ఏమవుతుంది? నిర్జీవమైపోతుంది. కాబట్టి క్రీస్తు లేకపోతే మన యొక్క జీవితములు కూడా నిర్జీవమైనవే. అందుకే క్రీస్తు మనకు శిరస్సుగా ఉన్నాడు, తలగా ఉన్నాడు. తల లేకపోతే శరీరము మొండెము ఏమీ పనిచేయవు. కాబట్టి తల ఉండాల్సిందే. ఆ తల ఉన్నప్పుడే నీ ఎముకలు, నీ కీళ్ళు, నీ నరములు, నీ కండరాలు అన్నీ కూడా చక్కగా పనిచేస్తాయి. మరి అలాగ వృద్ధి చెందటానికి క్రీస్తును శిరస్సుగా మనము ఎల్లప్పుడూ కూడా కలిగి ఉండాలి. అంతే తప్ప ఈ లోక విషయముల యందు ఆసక్తిని మనం పెంపొందించుకున్నప్పుడు మనము కొన్ని బలహీనతల్లో పడిపోతాం. ఇదే వచనంలో కొంచెం పైన చూసినట్లయితే, అతి వినయాసక్తుడై దేవదూతారాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకొనుచు తన శరీర సంబంధమైన మనస్సు వలన ఊరక ఉప్పొంగుచు శిరస్సును హత్తుకొనని వాడెవడును మీ బహుమానమును అపహరింపనీయకుడి అని చెప్తున్నాడు. అంటే శిరస్సు ఉంటేనే, శిరస్సుగా క్రీస్తు ఉంటేనే మీకు బహుమానము. ఆ శిరస్సు అనబడిన క్రీస్తును విడిచిపెట్టి ఈ లోకంలో అతి వినయాసక్తుడై దేవదూతారాధన యందు ఇచ్చ కలిగి తాను చూచిన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకునేవాడు. చూచిన వాటిని గూర్చి గొప్పగా అంటే ఈ లోకంలో కంటికి కనబడుతున్న దృశ్యమైన వాటిని గూర్చి గొప్పగా చెప్పుకునేవాడు. తన శరీర సంబంధమైన మనస్సు వలన ఓరక ఉప్పొంగేటువంటి వాడు. అంటే మనస్సు ఎప్పుడు ఆత్మీయంగా ఉప్పొంగాలి తప్పిస్తే శరీరపరంగా మనస్సు దేనిని గూర్చి కూడా ఉప్పొంగకూడదంట. అంత ధనమును చూసి ఉప్పొంగకూడదు, అంత ఐశ్వర్యమును చూసి ఉప్పొంగకూడదు, అంత అధికారమును చూసి ఉప్పొంగకూడదు, అంత గౌరవమును చూసి ఉప్పొంగకూడదు. ఇది స్పష్టముగా వాక్యలేఖనం ద్వారా చెప్తున్నాడు. శరీర సంబంధమైన మనస్సు వల్ల ఊరకనే ఉప్పొంగకూడదంట. శిరస్సును హత్తుకోవాలంట. శిరస్సును హత్తుకొనని వాడు నీ బహుమానాన్ని దొంగిలిస్తాడంట. అంటే అంత్యకాలంలో అలాంటి వారు కూడా వస్తారు. దేవుని వాక్యలేఖనం నిరర్ధకం కానేరదు కదా. నీ బహుమానాన్ని అపహరించటానికి అపవాది అనేక ప్రయత్నములు చేస్తూనే ఉంటాడు. అనేకులను నీ యొద్దకు పంపిస్తూనే ఉంటాడు. వారు ఒకవేళ నీ మనస్సును క్రీస్తు నుండి తిప్పివేయవచ్చు. శిరస్సుగా ఉన్నటువంటి క్రీస్తును నీ యొద్ద నుంచి తొలగించేస్తే, నీ శిరస్సును నీ తలను తీసివేస్తే, ఇక నీ యొక్క మొండెముతో కూడిన శరీరము నిర్జీవమైనదే, ఎందుకు పనికిరానిదే. కాబట్టి అలాగ చేసేయాలని అపవాది అనేకమైన తంత్రములు కల్పిస్తూనే ఉంటాడు. చూచిన వాటిని, అంటే నీ కన్నుల ముందు గొప్ప వాటిని తీసుకువచ్చి వాటిలో నీవు పడిపోయేలాగా చేస్తాడు. ఈ లోకంలో ఎంత గొప్పదైనా సరే దేవుని దృష్టిలో అది ఎన్నదగినది కాదు అని గుర్తుంచుకోవాలి. నీవు ఆత్మీయంగా ఎంత ఎదిగితే అంత ప్రయోజనకరము. శరీరపరంగా ఎంత ఎదిగినా ఆత్మలో వృద్ధి లేకపోతే అది వ్యర్థమే. నీవు ఆత్మీయంగా వృద్ధి చెందావా, శరీరపరంగా కూడా దేవుడు నీకు గొప్పతనాన్ని అనుగ్రహిస్తాడు. కాబట్టి అట్టి రీతిగా నీవు వృద్ధిని పొందుకోవాలి తప్పిస్తే వేరొక రీతిగా నీవు వృద్ధిని పొందకూడదు. దేవుని వలన కలిగి వృద్ధితోనే మనము అభివృద్ధి పొందాలి. ఆ శిరస్సు చేత మనము పోషింపబడాలి. ఆ శిరస్సు చేత మనము ఆశీర్వదింపబడాలి. క్రీస్తును కలిగి ఉన్నప్పుడే ఆశీర్వాదము, క్రీస్తును కలిగి ఉన్నప్పుడే ఆ వృద్ధి అనేది మన జీవితాలలో కలుగుతుంది. కాబట్టి ప్రియులారా, మనమందరము కూడా ఆ శిరస్సును కలిగి జీవిద్దాం, అనగా క్రీస్తును కలిగి జీవిద్దాము. అప్పుడు జీవం ఉంటుంది, బహుమానం ఉంటుంది, సమృద్ధి ఉంటుంది, ఆశీర్వాదం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, దీర్ఘాయు ఉంటుంది. సకల మేలులు క్రీస్తు ద్వారానే మనకు కలుగుతాయి. మరి ఈ రీతిగా మనమందరము శిరస్సుగా ఎల్లప్పుడూ క్రీస్తును ధరించుకొని కంటికి కనపడే వాటి మీద కాకుండా అదృశ్యమైనటువంటి వాటి మీదే మనము దృష్టి నిలుపుకొని దేవుడు చూపించేటువంటి వాటి మీద మనము ఆ యొక్క దృష్టిని కేంద్రీకరించినట్లయితే గొప్పగా దేవునికి మహిమకరంగా ఈ లోకంలో జీవించగలుగుతాము. ఆ రీతిగా మనమందరము జీవించగలగటానికి కృప మనందరికీ విస్తరింపబడును గాక. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడమైనటువంటి ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు. నీ కృపతో ఇప్పటివరకు భద్రపరిచినందుకు వందనాలయ్యా. ప్రతిరోజు కూడా నీవు మమ్మల్ని నీ వాక్యంతో ఆదరిస్తూ అద్భుత రీతిగా నడిపిస్తూ ఉన్నందులకే స్తోత్రాలు. ఈరోజు కూడా నీవు నీ యొక్క వాక్యం ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకే స్తోత్రాలు. గొప్పగా వాక్యము మాలో ఫలించేటట్లు కృప చూపించి నడిపించి ఆశీర్వదించండి. మాలో ఉన్న వ్యర్థతలన్నీ తొలగించి వేయవలసిందిగా వేడుకొంచున్నాం. సకల ఆశీర్వాదాలతో మేము నింపబడేటట్లు, ఎల్లప్పుడూ నిన్ను శిరస్సుగా మేము ధరించుకునేటట్లు నీవే కృప చూపించి నడిపించి ఆశీర్వదించండి. ప్రతి ఒక్క బిడ్డ నిన్ను శిరస్సుగా కలిగి ఈ లోకంలో కనిపించే వాటి మీద అపవాది మమ్మల్ని అనేకమైనటువంటి ప్రలోభాల చేత మోసపరచకుండా ఆత్మలో మేము వృద్ధి చెంది, ఆత్మ వృద్ధి చెందిన ప్రకారం అన్ని విషయాలలో వృద్ధి పొంది ఆ సమృద్ధిగా మేము జీవించగలగటానికి నీవిచ్చే బహుమానములు సంపూర్ణంగా పొందుకొని ఈ లోకంలో ఉన్నతమైన జీవితాలను జీవించటానికి నీ కృప మా అందరి ఎడల విస్తరింపజేసి ఆశీర్వదించవలసిందిగా, దాని ద్వారా నీ నామానికి మహిమను, ఘనతను, ప్రభావమును మేము తీసుకుని వచ్చేటట్లు కృప చూపించవలసిందిగా నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామం పేట ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.